హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే కాకరకాయ ఫ్రై అయితే చేసుకుందామని ముందు రోజే చెక్కు తీసి కాకరకాయలు అయితే కోస్తుంది అనమాట మా అమ్మాయి. స్టడీ అవర్కి వెళ్ళొచ్చిన తర్వాత ఏదో ఒక పని చేస్తే నాకు పని తక్కువగా ఉండిద్ది కదా, ఇంకా తనకు అలానే చేద్దామని చాకు అలా పెట్టి కట్ చేస్తుంది. చెక్కు మొత్తం శుభ్రంగా తీసేసింది. అర కేజీ కాకరకాయలు తీసుకొస్తే ఇంకా ఈ కొంచెం అయిందనమాట. బాగా ఉప్పేసి పిండేసుకొని నూనెలో అయితే వేసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ ఏం వేయట్లేదు, ఎండలకి ఆయిల్ ఎందుకులే ఎక్కువ అని. ఉప్పేసి పిసికేసుకుంటే అందులో చేదంతా పోయిద్ది అనమాట. ఇంకా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మా ఇంట్లో కాకరకాయ ఎక్కువ తింటారు, మా పిల్లలు ఉట్టి ముక్కలే తింటారనమాట. ఎండగా ఉందిగా కారం ఎక్కువ వేయొద్దులేమా అన్నారు. అయినా కొంచెం అయినా వేయాలిగా, అన్నంలో కలవాలంటే. పప్పులో అయినా నంచుకోవచ్చు. ఒక్కరోజే మళ్ళీ వాళ్ళ కూర మా వాళ్ళు రేపు తినరు అనమాట. అందుకే కొంచెం సరిపోద్దిలే. మా వారైతే షాప్లోనే తినేస్తారు, సాయంత్రం ఒక్క పూటే తినేది. ఇంకా కొబ్బరి చిన్నులపాయ అయితే పొడి చేసుకొని ఒకేసారి వేసుకుంటున్నాను. కొంచెం వేగిన తర్వాత తర్వాత కారం వేసేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా కొబ్బరి అల్లం వేసి చిన్నులపాయ వేసిన తర్వాత కొంతసేపు అయితే ఫ్రై చేసుకుంటున్నా చిన్నులపాయ వాసన పోవటానికి. ఇంకా తర్వాత కారం కూడా వేసేసుకున్నాను, ఎక్కువ ఏం వేసుకోలేదు, కొంచెమే వేసుకున్నాను. మాది పాత కారం ఒకటన నల్లగా కనిపిస్తుంది. ఇంకా వంట అయిపోయింది, అంట్లయితే కడుక్కోవాలి. ఇంకో పొద్దున్నేనే అయినా ఎండ వచ్చేసేసింది, ఏడు ఏడున్నర కల్లా ఎండ వచ్చేస్తుంది. పొద్దున్నే పని చేసుకోవాలి. అంట్లయితే కడిగేసుకున్న తర్వాత ఇంకా పనులు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. కొన్ని పనులు చూపించలేకపోతున్నాను, ఎండకి ఫోన్ అయితే హీట్ ఎక్కిపోతుంది అనమాట. ఇంకా ఈ శారీలో బ్లౌజ్ అయితే స్టిచ్ చేయాలి, పెద్ద సైజ్ అనమాట, సరిపెట్టాలి ఎట్లాగైనా. ఇంకా కటింగ్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం ఎలాగోలా అడ్జస్ట్ చేసుకొని అయితే కత్తెర మొన్న సానకి తీసుకెళ్తే వాళ్ళు టైట్ చేశారు, బాగా గట్టిగా ఉందన్నమాట. కొంచెం ఆయిల్ అయినా వేసుకోవాలి. వేరే కత్తెర ఒకటి కొనుక్కోవాలి, మిషన్లు కొనాలి, వాటితో పాటు కొనుక్కుందాంలే అని ఆగాను. ఎప్పుడు కొనుక్కుంటానో గాలి మళ్ళీ. ఇంకా కట్టింగ్ అయితే అయిపోయింది, స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. చిన్న మిషనే ఫ్రెండ్స్, చిన్న మిషన్తోనే అడ్జస్ట్ అవుతున్నాను. అంటే రెండు బ్లౌజులు మూడు బ్లౌజులే కదా అని మధ్య మధ్యలో దారం ఎక్కువ తెగిపోతూ ఉంటుంది అనమాట. పెద్ద మిషన్ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకుంటాను. డాట్స్ అయితే వేసేసుకున్నాను, ఫ్రంట్ పార్ట్ డాట్స్ అయితే.
ఇంకొక బ్లౌజ్ ఉంది ఫ్రెండ్స్. ఈరోజే కొత్త కస్టమర్స్ వచ్చారు. ఈరోజే ఇచ్చి రేపు పొద్దున కల్లా బ్లౌజ్ ఇచ్చేసేయమని చెప్పారు. మళ్ళీ పట్టు చీర కుచ్చులు కూడా వేయాలన్నమాట. టైం ఉంటే ఈరోజు కుడతాను, లేకపోతే రేపు పొద్దున్నే లేచి కుట్టి ఇవ్వాలి. ఇంకో దీనికైతే శారీలో ముక్క తీసి పైపింగ్ అయితే వేసేసాను. ఇంకా శారీ ఫాల్ వేసేసుకుంటున్నాను అనమాట. అంచులు కుట్టుకున్నాను. ఇంకా ఇటువైపు కుచ్చులు వచ్చినాయి, అవి కూడా ఊడిపోకుండా కుట్టేసిస్తాను అనమాట. ఎటు డబ్బులు తీసుకుంటున్నాంగా, మళ్ళీ ఊడిపోతే ఇటువైపు కుట్టలేదా అని అడుగుతారు అనమాట. ఆ తలకాయ నొప్పి ఎందుకు, ముందే కుట్టేస్తే అయిపోద్ది. ఇదే ఫ్రెండ్స్ కొత్త కస్టమర్లు అని చెప్పాను కదా, లైనింగ్ పిండేసి తెచ్చారు వాళ్ళు. ఇంకా ఐరన్ అయితే చేసుకోవాలి. పిండేస్తే క్లాత్ షింక్ అయ్యి సరిపోవట్లేదు. కొంతమంది పిండేసే ఇస్తారు. ఇంకా ఎట్లాగొట్లా మన దగ్గర ఉన్న ముక్కలేసి అడ్జస్ట్ చేసి కుట్టి ఇవ్వాలన్నమాట. కొత్త వాళ్ళు కదా వీళ్ళు, రావటం రావటంతోనే ఎంత తగ్గించరా మాకు తగ్గించరా అంటున్నారు. వేరే వాళ్ళు రికమెండ్ చేశారనమాట. స్కూల్లో టీచరు వాళ్ళ రిలేటివ్స్ అంట ఎవరో. ఇంకా ఆ టీచర్ గారికి ఎంత తీసుకుంటే వీళ్ళకి కూడా అంతే తీసుకోవాలిగా. ఎంత ఇస్తారో అడగాలన్నమాట రేపు బ్లౌజ్ తీసుకునేటప్పుడు. ఫోన్లోనే రెండు మూడు సార్లు మాట్లాడారు, ఎంత అండి ఎంత అండి మాకు తగ్గించరా అని చెప్పేసి. కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే ఒక పది రూపాయలు రేటు పెరిగిద్దేమో అని మేము అనుకుంటాము, వాళ్ళేమో ముందుగానే తగ్గిస్తారా తగ్గిస్తారా అంటారు. నిన్న అయితే నేను బయటికి వెళ్తే ఒక ఆటో అతను రెండు వందలు అడిగాడు. మా ఆయనకి ఫోన్ చేస్తే నూట యాభై ఇచ్చి ఎక్కువ అన్నాడు. సరే అని వేరే అతను వచ్చాడు, ఆయన నూట యాభై అన్నాడు. ఇంకా నేనేం మాట్లాడకుండా ఎక్కేసి వచ్చా. అసలే ఆయన తగ్గించి చెప్పాడు, ఇంకా బేరం ఆడతాం ఎందుకు, కరెక్ట్గా చెప్పినప్పుడు కరెక్ట్గానే ఉండాలి కదా అని చెప్పేసి. మరి వీళ్ళు ఏమంటారో చూడాలి. స్టిచ్చింగ్ అయితే అయిపోయింది.